చూడండి ఫ్రెండ్స్, అవుజా మార్కెట్ ఇది, ఎద్దుల మార్కెట్. ఎంత చెప్పినావన్నా? ఒకటి ఇరవై ఐదు అంటానా? ఎన్ని బండ్లు వేసినావన్నా? అన్ని వేసినావంట ఫ్రెండ్స్.
అట్ట బా, అట్ట కడ ముందర బా.
ఏ ఊరన్నా? ముగితే అన్న. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ముగిత్తంట. అన్ని బండ్లు వేసినామంట. సైజు యాభై ఐదు ఉందంట ఫ్రెండ్స్.
నువ్వు వస్తా సూత తిరలాడితే.
లెక్క వేసుకుంటే.
నెంబర్ చెప్తావన్నా? ఎవరిదన్నా మీ నాన్నదే అని చెప్పానా? ఎవరిదా అన్న? ఓకే ఫ్రెండ్స్, ఓకే, నెంబర్ లేదంట. నా నెంబర్ చెప్తాను, నాకు కాల్ చేస్తే అన్ని డీటెయిల్స్ మీకు చెప్తాను ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి triple eight five six five zero two double zero. Okay friend, మీకు నచ్చినట్టయితే, ఈ ఎద్దులు నచ్చినట్టయితే నాకు కాల్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను. Okay friends, thanks, bye.
ఏమే అక్కనే ఉంది.
మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అండ్ షేర్, లైక్.